ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యం అరవై ఒకటవ కీర్తన రెండవ వచనంలో చివరి మాట, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. భక్తుడు దేవుని సన్నిధిలో ఒక ప్రార్థన చేయుచున్నాడు. ఏమిటా ప్రార్థన అంటే, ప్రభువా, నేను ఎక్కలేనంతటి ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించుము అని. ఎక్కలేని ఎత్తైన కొండ, ఎక్కలేనంతటి ఎత్తైన కొండ గమనించుచున్నారా? అంటే ఉన్నత శిఖరములను మనము చూసినప్పుడు, అబ్బా, ఈ కొండ ఎంత ఎత్తైనది, దీనిని మనం ఎక్కగలుగుతామా అని అనుకుంటాం. అయితే ఇక్కడ భక్తుడు ప్రభుని సహాయము కోరుచున్నాడు. నేను ఎక్కలేనంతటి ఎత్తైన కొండ మీదకి నీవు నన్ను ఎక్కించు ప్రభువా అని. దేవుడు నీకు ఈ దినం ఈ వాగ్దానం ఇచ్చుచున్నాడు. నీవు ఎక్కలేనంతటి ఉచ్చస్థాయికి దేవుడు నిన్ను ఎక్కించు. నీ జీవితంలో నీవు దీనిని నేను పొందుకోలేనేమో అని నువ్వు అనుకుంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నీవు చూసే ఆ ఎత్తైన స్థానమునకు నిన్ను నేను తీసుకువెళుతాను. నీ అట్టడుగు స్థితిని నేను తీసివేసి ఉన్నత స్థితికి నిన్ను చేర్చడానికి నేను సమర్థుడైన వాడని. వాక్యము ఏమంటుందంటే, బీదలను కనికరించువాడు ఆయనే, పెంట కుప్పల మీద నుండి దీనులను పైకి లేపువాడు కూడా ఆయనే. దేవుని బిడ్డలారా, ఏదైతే మనకు అందదని మనం అనుకుంటున్నామో, ఏది మనము ఎక్కలేమని అనుకుంటున్నామో దాని మీదకి మనలను ఎక్కించగలిగిన వాడు ప్రభువే. కనుక నీ జీవితంలో నీవు ఉన్నత స్థానమునకు చేరాలి అని అనుకున్నప్పుడు నీ జ్ఞానము వలన, నీ శక్తి వలన, నీ బలము వలన అది కలుగదు. దేవుని సహాయాన్ని కోరుకో. ప్రభువా, నేను ఎక్కలేనంతటి ఎత్తైన కొండ మీదకి నన్ను హెచ్చించు అని నీవు ప్రభువుని అడిగితే ఆయన నిన్ను హెచ్చించడానికి సమర్థుడైనటువంటి వాడు. దీనుడైన ఒక సహోదరుడు మంచిగా చదువుకొని ఆ మార్కులతో అతడు ఒక ఫారిన్ కంట్రీకి వెళ్ళాడంట. ఎన్నో ఉద్యోగాలకి అతడు ప్రయత్నం చేసినా అతనికి ఏ ఉద్యోగము దొరకలేదంట. దేవుని సన్నిధిలో అతడు ఈ వాగ్దానము నుంచి ప్రార్థించినాడు. ఆ దేశంలో ఉన్న ఎయిర్పోర్టు నుండి అతనికి ఉద్యోగ అవకాశం కొరకై పిలుపు వచ్చిందంట. ఫ్లైట్కి సిగ్నల్ అందించేటువంటి ఆ టవరు ఎయిర్పోర్ట్లోనే ఎత్తైన ప్రదేశం అంట. ఆ ఎత్తైన ప్రదేశములో ఉండి తన విధులను నిర్వహించే భాగ్య బాధ్యత భాగ్యమును దేవుడు అతనికి అనుగ్రహించినాడంట. అప్పుడు దేవుని కృపను తలంచి అతడు ఉన్నత శిఖరమునకు దేవుడు నన్ను తీసుకుని వచ్చాడని ప్రభుకి కృతజ్ఞతలు తెలియచేసినాడు. గొర్రెల కాపరి అయినటువంటి దావీదుని రాజుగా హెచ్చించిన వాడు ఆయన, బానిస పిల్లైన ఎస్తేరును రాణిగా చేసిన వాడు ఆయన, దీనులైనటువంటి వారందరినీ గొప్పవారిగా చేసిన గనుడైన దేవుడైన నిన్నును ఉన్నత స్థాయికి తీసుకుని వెళ్ళగలిగిన శక్తిమంతుడు. నువ్వెక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నిన్ను హెచ్చించును. ప్రభు సన్నిధిలో ప్రార్థించుదాం. గనుడా, నేనెక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించమని భక్తుడు మిమ్మల్ని వేడినట్లుగా దీనులైన నీ ప్రియబిడ్డల పట్ల మీరు కనికరం చూపించి వారిని ఉన్నతమైన వారిగా హెచ్చించమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.